కోసం ప్రజల కోసం యువత కోసం నిరుద్యోగం యువత యువకుల కోసం పనిచేసే ప్రభుత్వం కాబట్టి వాళ్ళ కోసం వీళ్ళ కోసం కాదు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోవటం కోసం మా కమిట్మెంట్ ప్రకారం ఎంత ఇబ్బందులు ఉన్నప్పటికీ ఎన్ని రకాలైనటువంటి ఆటంకాలు వస్తున్నప్పటికీ కూడా ఇచ్చిన మాట ప్రకారం రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తాం చూపిస్తామని చెప్పి మన ముఖ్యమంత్రి గారు చెప్పారు దాని ప్రకారం చే చూపిస్తామని కూడా ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రజలకు మీ ద్వారా ఇక్కడ వచ్చి నేను మనం చేస్తా ఒక ఆయన అడుగుతా ఉన్నారు మీరు ఆగస్టు లోపల చేస్తా ఉన్నారు రేవంత్ రెడ్డి గారు చేస్తారంటే మేమంతా ఆయన చెప్పాం ఏమైనా నీకు ఏమన్నా ఆగస్ట్ ముందు చెప్తే నీకు ఇబ్బంది అని ఆగస్టు కంటే ముందు చేస్తే మీకు ఏమైనా ఇబ్బంది లేని కూడా అడిగాం అంటే ఆగస్టు కాలం అవసరమైన దానికంటే ముందు కూడా మేము చేయటానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది చూపిస్తాం కూడా రుణమాఫీ ఎవరు ఆపురారు ఈ రాష్ట్ర ప్రభుత్వం తప్పనిసరిగా ఈ రైతులకు ఇచ్చిన మాట ప్రకారం చేసి చూపిస్తాం ఇక రెండోది రైతు భరోసా మంత్రి గారు ఇప్పుడే చెప్పారు గవర్కియాలి ఏం చేయాలి నేను ఆర్థిక శాఖ మంత్రిగా చెప్తా ఉన్నాను ఈరోజు మేము ఏ పథకాలు ప్రకటించినా ఎవరికి డబ్బులు పంపిణీ చేసినా లేదా మా డబ్బులు కాదు లేదా ఎవరి డబ్బులు కాదు ఇవి ప్రజల డబ్బులు ప్రజలందరూ కట్టినటువంటి పన్నులతో సమకూర్చిన నిధుల్ని మనం ప్రజలకు పంచుతా ఉన్నాం ఆ పంచే ప్రక్రియ అది న్యాయబద్ధంగా నిరుపయోగం కాకుండా నిధుల దుర్వినియోగం కాకుండా అడ్డగోలుగా పారయకుండా జవాబుదారతరంగా ఆ పంపిణీ కార్యక్రమం మేము కస్టోడియన్ గా మీ అందరి తరఫున వాటిని జాగ్రత్తగా చేయాలనేదే మా